అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ దెబ్బకు ఏపీ ఆక్వా సంక్షోభంలో పడింది. అమెరికాకు ఎగుమతి అవుతున్నటువంటి రొయ్యలపైన సుంకం విధించడంతో ఆక్వా రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. అయితే 10 రకాల అనుబంధ రంగాలపై ఈ ఆక్వాకి సంబంధించి ప్రభావం కనిపించింది. ట్రంప్ దెబ్బకు మార్కెట్ ఒక్కసారిగా రొయ్యల మార్కెట్ విలవిల అయిపోయింది. అయితే ఏపీ నుంచి రొయ్యలు 90% విదేశాలకు ఎగుమతి చేస్తున్నారు. అందులోనూ ఎక్కువ భాగం అమెరికా, జపాను, చైనా తదితర దేశాలకు వెళ్తున్నటువంటిది. మరి ఇట్లాగా అయితే ఈ దిగుమతికి ఇప్పుడు ఈ సుంకాలతో రొయ్యల దిగుమతికి డోర్ క్లోజ్ చేసిన ఆస్ట్రేలియా రూపంలో మరో డోర్ ఓపెన్ అయ్యిందని చెప్పుకోవాలి. అమెరికా క్లోజ్ చేసినప్పటికీ అది ఏపీకి కలిసి వచ్చేటటువంటి విషయం. మరి ఆస్ట్రేలియా రొయ్యల ఎగుమతి పైన మంత్రి లోకేష్ గారు కీలక ప్రకటన చేశారు. ఆస్ట్రేలియా గతంలో భారత్ నుంచి రొయ్యల దిగుమతుల్ని నిషేధించింది గతంలో. దీనికి కారణం వైట్ స్పాట్ వైరస్ వచ్చిందని, దీంతో ఆస్ట్రేలియాకు రొయ్యల ఎగుమతులు ఆగిపోయాయి. అయితే మన దేశం నుంచి రొయ్యల్ని దిగుమతి చేసుకునేందుకు ఆస్ట్రేలియా గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది ఇప్పుడు. మరి దాన్ని ఏపీ వినియోగించుకుంటుంది. ఆస్ట్రేలియాలో మన రొయ్యల ఎగుమతులకు షరతులతో కూడినటువంటి ఆమోదం తెలిపింది ఆస్ట్రేలియా. ఈ మేరకు లోకేష్ తన ట్వీట్లో తెలియజేశారు. ఆస్ట్రేలియా అనుమతికి సంబంధించి డాక్యుమెంట్లను జత చేశారు. 2027 అక్టోబర్ 20వ తేదీ వరకు కూడా భారత రొయ్యల్ని ఆస్ట్రేలియా దిగుమతి చేసుకుంటుంది. ఏ ఏ రకాల రొయ్యలు ఎప్పుడు ఎంత ధరకు దిగుమతి చేసుకుంటారో వివరాలన్నీ కూడా డాక్యుమెంట్లలో ప్రస్తావించారు. మొత్తానికి ట్రంప్ సుంకాలకు ఆస్ట్రేలియా రూపంలో ఒక పరిష్కారం దొరికిందని చెప్పాలి. నమస్తే.